Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో పెసరట్టును క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. పెసరట్టును ఈ కొలతలతో ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ సాఫ్ట్గా భలే ఉంటుందనుకోండి. పెసరట్టు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? అందులోనూ ఉల్లి పెసరట్టు అంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలోనే ఉల్లి కారాన్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో షేర్ చేసుకోబోతున్నాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయిపోదామా? ఫస్ట్ అయితే పెసరట్టు కోసం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. బ్యాటర్ కోసం ఫస్ట్ వచ్చేసి 1 కప్పు దాకా పెసర్లను తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే పెసర్లను తీసుకున్నానో అదే కప్పుతోటి మిగిలినవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. 1 కప్పు పెసర్లకి 1 కప్ రైసు, హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. మరో హాఫ్ కప్పు దాకా అటుకులను కూడా యాడ్ చేసుకోవాలి. అటుకులను యాడ్ చేసుకోవడం వల్ల పెసరట్టు అనేది సాఫ్ట్గా ఉంటుంది. మీరు కావాలనుకుంటే మెంతులను కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఇలా రబ్ చేసుకుంటూ మంచిగా క్లీన్ చేసుకోవాలి. కనీసం ఒక 3-4 టైమ్స్ అయినా మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని కనీసం ఒక 5 లేదా 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, బ్యాటర్ అనేది చాలా స్మూత్గా ఉండాలన్నమాట. ఇప్పుడు బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ ఈ బ్యాటర్లోకి కొన్ని మిరియాలు, కొన్ని జీలకర్ర, మీ స్పైసీనెస్కి తగినన్ని పచ్చిమిర్చిని పేస్ట్ లాగా చేసుకొని ఈ బ్యాటర్లో యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే మీ టేస్ట్కి సరిపడిన సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని పెసరట్లు వేసుకోవడమే. పెసరట్టు వేసుకునే దానికన్నా ముందు ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఉల్లికారం కోసం ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్లో మీ స్పైసీనెస్కి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 8 లేదా 9 దాకా పొట్టు తీనటువంటి వెల్లుల్లి, ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ దాకా జీలకర్ర, టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, ఇప్పుడు ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఉల్లికారం అయితే పెసరట్టులోకి the best combination అనమాట. అల్లం చట్నీ కూడా ట్రై చేయొచ్చు, కాకపోతే నాకైతే ఉల్లికారం అయితే the best combination. Try చేయకపోతే ఒకసారి మీరు కూడా ఈ ఉల్లికారాన్ని పెసరట్టులోకి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నార్మల్ పెసరట్టును వేశాను. పెసరట్టును వేసిన తర్వాత ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఈవెన్గా రెండు పక్కల కాల్చుకోవాలి. ఈ పెసరట్టు అనేది కాలేదానికి టైం పడుతుందన్నమాట. కాలింది కదా అని చెప్పేసి ఫాస్ట్గా ఫ్లిప్ చేయొద్దు, ఎందుకంటే సరిగా ఉడకదనమాట. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా రెండు పక్కల కాల్చుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇక మన ఫేవరెట్ ఉల్లి పెసరట్టు అనమాట.
ఈ ఉల్లి పెసరట్టు కోసం బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఉల్లికారాన్ని స్ప్రెడ్ చేసుకొని పైన ఆనియన్స్ చల్లుకోవాలి. ఇది మంచి కలర్ వచ్చిన తర్వాత మన ఉల్లి పెసరట్టు అయితే రెడీ అయిపోయిందనమాట. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నాకైతే ఈ పెసరట్టు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టం? ఒక్కసారి పెసరట్టుని నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ తోటి, నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. ఇక పెసరట్టు నెక్స్ట్ లెవెల్ అంతే. తప్పకుండా ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel. Don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.